ఇప్పుడే ఏపీ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం కీలక హామీలు అయితే విడుదల చేయడం జరిగింది. వారి మేనిఫెస్టో అయితే విడుదల చేశారన్నమాట. సో మేనిఫెస్టోలో ఏం చెప్పారు ఏంటనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముఖ్యంగా చూసుకుంటే వీరు క్లియర్గా అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేశారు. సో అయితే దీంతోపాటు మరికొన్ని తొమ్మిది రకాల హామీలు అయితే ఇచ్చారు. ఆ తొమ్మిది రకాల హామీలు కూడా ఇప్పుడు చూద్దాం మనం. తొమ్మిది గ్యారెంటీలను అయితే వీరు ఇవ్వడం జరిగిందనమాట. అధికారంలోకి వస్తే రాష్ట్రానికి పదేళ్ళు ప్రత్యేక హోదా అయితే తీసుకురావడం అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. పెట్టుబడిపై యాభై శాతం లాభంతో రైతులకు మద్దతు ధర అయితే ఇస్తామని చెప్తున్నారు. రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇక మహిళలకు నెలకు మహిళలకు నెలకు ఎనిమిది వేల ఐదు వందల చొప్పున ఏడాదికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్తున్నారు. అంటే నెలకు ఒక్కొక్క నెలకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు కూడా ఖాతాలోకి అయితే వేస్తామని చెప్తున్నారు. ఉపాధి హామీ కూలీలకు కనీస వేతనం అనేది నాలుగు వందల రూపాయలు అయితే చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా K G to P G K G to P G విద్య అనేది మనం చూసుకున్నట్లయితే ఉచిత విద్య అయితే ఇస్తామని చెప్తున్నారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న మన రాష్ట్రంలో అంటే ఏపీ ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఉద్యోగాల భర్తీపైనే తొలి సంతకం కూడా చేస్తామని చెప్తున్నారు. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి కూడా మహిళా పేరు మీద ఐదు లక్షలతో పక్కా ఇల్లు అయితే నిర్మించిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ కూడా పింఛను, అర్హులైన వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకేమో ఆరు వేలు పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా ఈ గ్యారంటీలు మొత్తం తొమ్మిది గ్యారంటీలు అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ సంక్షేమ పథకాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అది ఇటువంటి మరికొన్ని పథకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.